అందరికీ praise Lord. First of all అందరికీ హ్యాపీ క్రిస్మస్. అండ్ ఈరోజు వచ్చి దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఇక్కడ వాక్యం చెప్తుంది ఏమంటే ఆ వాక్యము శరీరధారి అయి అంటోంది. అంటే ఆ వాక్యము శరీరధారి అయి అంటే ఏంటి అంటే ఇక్కడ యోహాను సువార్త ఒకటి ఒకటిలోకి వస్తే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని చెప్తుంది అనమాట వాక్యము. అంటే ఇక్కడ వాక్యము దేవుడై ఉండెను అంటే వాక్యమే దేవుడు. ఆ వాక్యమే దేవుడై ఉండి శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. అంటే ఆ వాక్యమే శరీరాన్ని ధరించుకొని పరమును విడిచి భూమికి దిగి వచ్చాడనమాట. ఎవరి కోసము? నీ కోసము, నా కోసము. అంటే ఎందుకు వచ్చాడు అంటే నీ నా పాపాల కొరకు ఆయన తన ప్రాణాన్ని సిలువలో పెట్టి రక్తాన్ని చిందించి ఆ రక్తంతో మనల్ని కడిగి పరిశుద్ధపరిచి మనల్ని పరలోకానికి అంటే నిత్య జీవానికి చేర్చడానికైతే వచ్చాడనమాట. Praise lord. అంటే ఇప్పుడు మనం భూమి మీద ఎన్నో రకాలుగా పూజలంటూ పునస్కారాలంటూ లేదంటే ఇక ఇంకా వేరే వేరే ఏదన్నా చేసి మన పాపాలు పోగొట్టుకునే అలాంటి సందర్భం ఉంటే గన దేవుడు భూమి మీదకి దిగి రావాల్సిన అవసరము లేదు. ఎందుకంటే వీటి వల్ల పాపాలు పోతాయి కదా, మరి దేవుడు దిగి రావాల్సిన అవసరం ఏముంటుంది? కాబట్టి భూమి మీద మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఏం చేసినా కూడా మన పాపాలు అనేటివి పోవు. ప్రతి పాపము కూడా దేవుడు లెక్క ఉంటుందన్నమాట. కాబట్టి అవి పోవు. కాబట్టి నీ నా పాపాలను క్షమించి వాటికి విమోచన కలిగించడానికే దేవుడు పరమును విడిచి భూమికి దిగి వచ్చాడనమాట. కాబట్టి వాక్యమై ఉన్న దేవుడు శరీరాన్ని ధరించుకొని భూమి మీదకి వచ్చాడనమాట. Praise the lord. అంటే ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు డిసెంబర్ ఇరవై ఐదు ఈరోజు పుట్టాడు అని చెప్పేసి బైబిల్ చెప్తుందన్నమాట. అంటే దేవుడు పుట్టాడు ఎందుకు? ఈ భూమి మీద అంతా పాపమే ఉంది, అంతా శాపమే ఉంది, అంతా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు, అంటే శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు, సంతోషం లేదు. కాబట్టి అవన్నీ కూడా అందరికీ ఇవ్వాలి అని, అలాగే సత్యమైన మార్గం ఏదో భూమి మీద ఎవరికి తెలియదు. కాబట్టి ఆ సత్యమైన మార్గాన్ని దేవుడు మనందరికీ చూపాలనుకున్నాడు. ఈ భూమిని నువ్వు విడిచిపెడితే రెండు దారులు ఉన్నాయి అంతే. ఏమంటే పరలోకం ఒకటి, నరకం ఒకటి. దాంట్లో నువ్వు దేనికి వెళ్తావు నీకు తెలియదు కదా. ఈ భూమి మీద అందరూ నేను చనిపోతే ఖచ్చితంగా స్వర్గానికే వెళ్తాను అంటే పరలోకానికే వెళ్తాననే భ్రమలో బ్రతుకుతున్నారు. అది చెప్పాల్సింది నువ్వు కాదు, నిన్ను సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడు, ఆయన చెప్పాలి నువ్వు నరకానికి వెళ్తావా స్వర్గానికి వెళ్తావా అని. కాబట్టి నీకు తెలియదు ఆ దారిలో ఎలా వెళ్ళాలో నీకు తెలియదు, ఆ దారి ఏంటి అనేది కూడా నీకు తెలియదు. అందుకే దేవుడు పరమను సమస్తాన్ని విడిచి నీ కోసము భూమి మీదకి వచ్చాడు. అందుకే నీ కోసము నువ్వు అనుభవించాల్సిన ఆ దరిద్రతను ఆయన ఆయన మీద వేసుకున్నాడు, ఆయన అనుభవించినాడు. నువ్వు అనుభవించాల్సిన శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు, బాధలు ఇవన్నీ ఆయన అనుభవించాడు. నీ కోసము నా కోసము ఆయన తన మొహం పైన ఉమ్మును సహించినాడు, కొరడా దెబ్బలు తిన్నాడు, పిడిగుద్దులు తిన్నాడు, శరీరం అంతా నాగలి సాల వలె దున్నబడింది. Praise the Lord. కాబట్టి ఈ శ్రమలంతా పడింది ఎందుకు అంటే నీకు నాకు పరలోకాన్ని ఇవ్వడానికి, నిన్ను నన్ను పరలోకానికి చేర్చడానికి. కాబట్టి దేవుడు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే నిన్ను నన్ను నరకంలో పడిపోకుండా పరలోకానికి చేర్చడానికి. అంతేగాని ఏ మతాన్ని మార్చడానికో ఏ కులాన్ని మార్చడానికో వేరే ఉద్దేశంతో రాలేదు. ఆయన సృష్టికర్త, ఆయన దేవుడండి. ఆయన నీతి న్యాయములను అనుసరించి నడిచే దేవుడు, అవన్నీ కలిగి ఉన్న దేవుడు, వాటిని సృష్టించిందే దేవుడు. Praise the Lord. వాటిని ఎప్పటికీ కూడా ఆయన తప్పడు. Praise the Lord. కాబట్టి మనము ఎప్పుడు కూడా దేవునికి పేరు పెట్టకూడదు. ఆయన అమెరికా దేవుడని, ఆయన వేరే మతస్థుల దేవుడని ఇలా పేర్లు పెట్టకూడదు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, నీ కోసము నా కోసము వాక్యమై ఉన్న ఆ దేవుడు, పరలోకంలో సింహాసన ఆసీనుడైన ఆ దేవుడు భూమి మీదకి నీ కోసము నా కోసము దిగి వచ్చాడు. వచ్చి నీ కోసము నా కోసము ప్రాణం పెట్టాడు, రక్తాన్ని చిందించాడు. ఆ రక్తాన్ని వెలగబెట్టి మనల్ని కొనుక్కున్నాడు. కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా నేను చెప్పే మాట ఏమంటే, నమ్మండి, ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే నిజమైన దేవుడు, సృష్టికర్త. ఆయన మీరు నమ్మారంటే ఖచ్చితంగా పరలోక రాజ్యానికి అర్హులవుతారు, పరలోక రాజ్య వారసులు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ మాటలు ఎవరి యొద్దకైతే వస్తున్నాయో వారందరినీ కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు, తెలుసుకోమని చెప్తున్నాడు, ఇంకైనా మారు మనసు పొందండి అని చెప్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఆలోచించి దేవుని యొద్దకు రండి, దేవుణ్ణి అడగండి, ప్రభువా ఇంతవరకు నేను ఎన్నో పాపాలు చేసిన, ఎన్నో తప్పులు చేసిన, మీరే సృష్టికర్తని నేను తెలుసుకోలేదు. ఒకవేళ నాకు తెలిసినా కూడా నేనే మిమ్మల్ని తృణీకరించిన, వేరే మతస్థుల దేవుడని, వేరే కులాల దేవుడని ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడినా, దయతో నన్ను క్షమించండి అని. ఒకవేళ మీరు అలా మాట్లాడంటే ఆయన యొద్దకు వచ్చి మీ తప్పులు ఒప్పుకోండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని క్షమిస్తాడు, ఆయన యొద్దకు మిమ్మల్ని చేర్చుకుంటాడు, ఆయన సహాయం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవ, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి నాయన నశించిపోతున్న మా కొరకు, దరిద్రతలో జీవిస్తున్న మా కొరకు దేవా ఎన్నో రకాల దేవ బలహీనతలతో, ఎన్నో రకాల శాపాలతో నాయన ప్రభా నలిగిపోతూ భ్రష్టమైన జీవితం జీవిస్తున్న నా కొరకు మా కొరకు దేవా మీరు పరమను సమస్తాన్ని విడిచి దేవా ఈ భూమి మీదకి వచ్చి మా కొరకు రక్తం గార్చినందుకు స్తోత్రాలు. ఆ రక్తాన్ని వెలగాబెట్టి మమ్మల్ని కొనుక్కున్నందుకు స్తోత్రములు, మమ్మల్ని విమోచించినందుకు స్తోత్రాలు స్వామి. అయ్యా, ఇంతవరకు మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నాను స్వామి. వేరే మతస్థుడని, వేరే కులాల దేవుడని, అమెరికా దేవుడని అలా ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడినా దయతో మమ్మల్ని క్షమించండి అయ్యా, మన్నించండి స్వామి. అయ్యా, మీరే సృష్టికర్తని, నిజమైన దేవుడని నేను తెలుసుకున్నాను. కాబట్టి ఇక నుంచి దేవా నా జీవితం మీకు అర్పిస్తున్నాను, మీకు నచ్చినట్టుగా నేను నడుస్తానని ప్రతి ఒక్కరు కూడా దేవుని యొద్దకు రాండి, ఒప్పుకోండి, ఆయన చిత్తానుసారంగా నడవండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. యేసయ్యా, ఈ రీతిగా మీ యొద్దకు వచ్చి ఒప్పుకునే ప్రతి ఒక్కరిని కూడా నాయన ప్రభా వారిని మీ యొద్దకు చేర్చుకొని వారిలో ఇంకా పరిపూర్ణ మారు మనసునిచ్చి వారు ఎంతోమందిని ఇంకా మీ యొద్దకు నడిపించే వారుగా వారిని తీర్చిదిద్దామని సహాయం చేయమని ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పైన అందరినీ జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.